ఏమైంది పద్మ, మొహమంతా ముడుచుకొని కూర్చున్నావు? చెప్పు ఏమైంది?
ఏం చెప్పాలి?
ఎందుకు మొహం మార్చినావో చెప్పు.
ఇంకెందుకు మారుస్తా చెప్పు? మీ అన్నయ్య గురించి తప్పితే.
ఎప్పుడు అన్నయ్య మీద వాడు ఏడ్చుడు తప్ప నీకేమన్నా ఉంటుందా?
మరి అన్నయ్య మీద పడి ఏడవకపోతే ఇంకెవరి మీద పడి ఏడుస్తారు చెప్పు? అన్నయ్య చేసే పనులు ఒక్కటన్నా నీకు చెప్తే నీకు తెలుస్తుంది.
చెప్పు, ఒకటి చెప్పు.
ఈ చిన్న విషయమే చూడు, ఈ పెసర్లు తెమ్మని అన్నయ్యకి పెసరపప్పు అంటే ఇష్టం, విసిరిన పప్పు అంటే ఇష్టం. ఆయన కోసమే తెమ్మని చెప్పబట్టి రెండు నెలలు అవుతుంది.
ఉమ్.
మొన్న తీసుకొచ్చిండు. గోధుమ పిండి కూడా అయిపోయి నెల అవుతుంది.
నీకు బండి ఉంది కదా పద్మ, నువ్వు పోయి తెచ్చుకోరాదా?
బండి ఉన్నది. అందుకే నీకు చెప్పలేదు. నువ్వు రెండు సార్లు అడిగినా కానీ చెప్పలేదు నువ్వు. అన్నయ్య పార్టే కాబట్టి సరే ఇవంటే ఓకే కవిత.
ఆ, ఉమ్.
ఆ? ఇంకా మ్యారేజ్ డే కూడా గుర్తుండదా? బర్త్డే కూడా గుర్తుండదా? ఆ, చెప్పు ఇప్పుడు దానికి చెప్పు.
చెప్పన్నా?
ఉమ్.
మరి నీకు ఇంటిది ఈఎంఐ ఎప్పుడు కడతారో గుర్తుందా?
నాకేమెరక?
కరెంట్ బిల్ ఎప్పుడు కడతారో తెలుసా?
కరెంట్ బిల్ అన్నయ్యనే కడతాడు, ఎప్పుడో తెలియదు, ఫోన్లో కడతాడు.
టీవీ చూస్తావు కదా, డిష్ ఎప్పుడు రీఛార్జ్ చేస్తారో తెలుసా?
అయిపోయినప్పుడు అయిపోయిందని ఫోన్ చేస్తే రీఛార్జ్ చేస్తారు.
అయిపోయిందని ఎవరు ఫోన్ చేస్తారు, నువ్వా నేనా?
నేనే
అంటే ఇవన్నీ బిల్లులు కట్టేటి అని నువ్వే గుర్తు చేస్తావు అన్నయ్యకి?
అన్నీ అది ఒక టీవీ టీవీ చూస్తా కాబట్టి టీవీ ఒకటే.
సరే, పాలసీలు తీసుకుంటారు కదా, ఆ పాలసీలకి ఈ నెలలా అని ఉంటుంది, ఆ నెల గుర్తుందా నీకు?
ఉమ్. నాకు పాలసీల గురించే తెలియదు. అవి ఏం తీసుకుంటారో ఏం కడతారో అవన్నీ ఏం తెలియదు.
ఉమ్, ఏం తెలివయి, పప్పు తేలేదు ఉప్పు తేలేదు టైంకు తీసుకురాలేదు అనేది ఒక్కటి గుర్తుంటుంది.
ఉమ్.
పెద్ద విషయాలన్నీ మగవాళ్ళే గుర్తుంచుకుంటారు, వాళ్ళకే బాధ్యత ఎక్కువ ఉంటుంది. మనకు వదిలిపెట్టేది చిన్న చిన్న విషయాలే. ఆ చిన్న విషయాలను మళ్ళా మళ్ళీ అది కూడా వాళ్ళకే చెప్తాం, మళ్ళీ ఇది తీసుకురా మళ్ళీ అది తీసుకురా.
మ్యారేజ్ డే కా సరే కవిత, మ్యారేజ్ డే అయితే గుర్తుంచుకోవడానికి పెద్ద విషయమా కాదా చెప్పు?
నువ్వు గుర్తుంచుకుంటావు కదా, అన్నయ్య గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏముంది?
అన్నయ్య కూడా గుర్తుంచుకొని మ్యారేజ్ డే కదా అని గుర్తు చేస్తే ఏమవుతుంది?
సరే, అన్నయ్య ఇది గుర్తు ఉంచుకుంటే నువ్వు మరి అవన్నీ కట్టేటన్ని డేట్లు నువ్వు గుర్తుంచుకుంటావు?
అది మగవాళ్ళు చేసే పనే కదా కవిత.
ఇది ఆడవాళ్ళు చేసే పని కదా. ఈ పప్పులు ఉప్పులు తెచ్చుకుంటే వెనకట మగవాళ్ళు ఎవరు తీసుకురాపోదురు, ఆడవాళ్ళే తెచ్చుకుందరు, అన్ని ఆడవాళ్ళే చేసుకుందరు.
చెప్పు.
నువ్వు ఎంతైనా అన్నయ్య పార్టీ కవిత.
నేను అంత మగవాళ్ళ పార్టీ మొత్తం, మా ఆయనకు తప్ప.
మళ్ళీ ఇదేంది అంటే మా అన్నయ్యకి శత్రువులు ఎక్కువనో లేరు అన్నట్టు ఇంట్లోనే ఉన్నావు నువ్వు.
ఉమ్, ఆ, నేనే.
నువ్వు మగవాళ్ళ పార్టీ, మీ అన్నయ్య తప్ప, మా మా అన్నయ్య తప్ప.
అంతే మరి, మా అన్నయ్యల పార్టీ నేను, మీ అన్నయ్య పార్టీ కాదు.
ఏదో సినిమాలో కూడా ఇట్లనే అంటారు కవిత. మిస్టర్ పెళ్ళం కావచ్చు.
ఏమో మరి గుర్తులేదు నాకు.
మిస్టర్ పెళ్ళంలో ఆడవాళ్ళు మగవాళ్ళు, ఆడవాళ్ళు తక్కువ సమానం, మగవాళ్ళు ఎక్కువ సమానం.
ఉమ్. అవునన్నా కాదన్నా అది నిజం.
అంతేటా?
అంతే.
కానీ ఇప్పుడు సమానంగానే ఫైట్ చేస్తారు కదా కవిత. ఇప్పుడు జనరేషన్ సమానం సమానం అని ఫైట్ చేస్తారు కదా. ఇప్పుడు మన జనరేషన్ ఇప్పుడు మనకు తెలుసు, నువ్వే నువ్వే అడ్జస్ట్గా, నేనే అడ్జస్ట్ అవుతా కావాలన్నా, అన్నయ్యని అడ్జస్ట్ కావాలా, నువ్వే అడ్జస్ట్ కావాలా నాకు చెప్తున్నావు. కానీ ఇప్పుడు జనరేషన్ అట్లా లేదు.
ఇప్పటి జనరేషన్ అట్లా లేదంటే ఇప్పటి జనరేషన్ పిల్లలు వాళ్ళతో పాటు వీళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు, సమానంగా కష్టపడుతున్నారు.
ఉమ్.
వాళ్ళు పొద్దున పోతే వీళ్ళు కూడా పొద్దున్నే పోతున్నారు, వాళ్ళు నైట్ వస్తే వీళ్ళు కూడా నైట్ దాకా పనిచేస్తున్నారు. అందుకే సమానం అని అనుకుంటున్నారు. సంపాదన సేమ్, వాళ్ళతోటే కష్టపడుతున్నారు, అంతే సంపాదన అంతే ఉంటున్నాయి కాబట్టి వాళ్ళు సమానం ఉండాలి. ఎందుకు ఇంటికి వచ్చినాక కూడా ఇద్దరం వర్క్ షేర్ చేసుకోవాలనే షేర్ చేసుకుంటారు, అన్నిట్లో సమానం ఉండాలి అనుకుంటున్నారు.
ఆ, సమానం లేకనే ఇప్పుడు జనరేషన్లో సమానం, మళ్ళీ అందులో కూడా మగవాళ్ళు ఎక్కువ సమానము అనే భావన ఉండి వాళ్ళు అడ్జస్ట్ కాలేకపోతున్నారు కవిత.
అట్లా పేరెంట్స్ అట్లా మగవాడివి నువ్వు మగవాడివి అని చెప్తారు కదా, ఆ ఫీలింగ్ తోటి కొంచెం ఎంతైనా ఉంటుంది, మగవాళ్ళం అనే ఫీలింగ్ ఉంటుంది.
ఆ, ఉమ్. అంటే దీన్ని బట్టి మనమే పిల్లలకు చెప్పుకుంటూ పెంచాలన్నట్టు.
పెంచారు
మగపిల్లలు అంటే ఆడపిల్లలు కాదు, ఇప్పుడు నువ్వు అన్నట్టు ఆడపిల్లలకు ఎట్లా ఉండనో చెప్తూ సేమ్ టైం మగపిల్లలకు కూడా చెప్పాలంటావు.
అంతే కదా. ఇద్దరు సం పిల్లలు అన్నప్పుడు ఆడ మగ తేడా ఏముంది? ఇద్దరికి ఏం చెప్పాలో అది చెప్పాల్సిందే.
ఉమ్.
ఒక అమ్మాయికి అడ్జస్ట్ గా అని చెప్పుడు కాదు, అబ్బాయి కూడా అడ్జస్ట్ కావాలి, భార్యకు సహకరించాలని చెప్పాలి పనులకు, దేనికైనా.
ఆ, ఏమైనా నేను ఒప్పుకోను కదా అన్నయ్య అయితే.
నువ్వు ఇవన్నీ గుర్తుంచుకో, సరే ఒప్పుకోకు, మిగతా కట్టేటి అన్ని డేట్లు నువ్వు గుర్తుంచుకో.
ఉమ్. నాకు అసలు ఏం గుర్తుండవు తెలుసా.
ఆ, మరి ఎందుకు ఎందుకంటావు మరి అన్నయ్యను? నీకు అవి ఎట్లా గుర్తుండే, అన్నయ్యకి ఇవి కూడా అట్లే గుర్తుండే. ఇంపార్టెంట్ అన్ని అన్నయ్య గుర్తుంచుకుంటాడు, ఇంట్లో నీకు సంబంధించిన ఇంపార్టెంట్ అన్ని నువ్వు గుర్తుంచుకోవాలి.
ఓకే, ఒక మెసేజ్ వచ్చింది.